నల్లగొండ జిల్లా కేంద్రం రాష్ట్రంలోనే అతి పెద్ద పవర్ పర్చేజ్ సెంటరు ఆర్జాల బాబీ సెంటర్ అని రెండున్నర లక్షల క్వింటల్ ధాన్యం అక్కడి నుంచి ప్రతిసారి తీసుకుంటారు ఆ సెంటర్లో నలభై ఐదు రోజుల క్రితం తీసుకొచ్చి పోసింది ఒక మహిళా రైతు ఇప్పటివరకు ఎత్తలే ఏంటిది సన్న ధాన్యానికి ఇంకా మేము గైడ్లైన్స్ ఇవ్వలేదు మేము ఎత్తామని మాట్లాడుతున్నారు సన్నధాన్యం ఇక్కడనే కుంటం తెమ్మంటే తీసుకొచ్చిందామె వేరే ప్రదేశ్ నుంచి తెచ్చి పోసుకుంది నలభై ఐదు రోజుల నుంచి ఇంకా మా గైడ్లైన్స్ రాలేదు అని చెప్పి కొంటలేమని చెప్పి చెప్తున్నారు అంటే ఒక పథకం ప్రకారమే రైతుల్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తీయకుండా వాళ్ళని నిరాశపరిచే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు బలవంతంగా ప్రైవేట్గా అమ్ముకోవడానికి కావాల్సిన ఒత్తిడి చేస్తున్నారు ఒక పథకం ప్రకారమే ఇవాళ పదహారు పదిహేడు వందలకు కూడా మిల్లులలో పోసేవలసిన దుస్థితి వచ్చింది రైతాంగానికి మీరు ఎవరైనా సరే ఏ టీవీ ఛానల్ మిత్రులైనా ఏ పేపర్ మిత్రులైనా సర్వే చేయండి మీరే పోయి మాట్లాడండి నేను చేస్తున్న ఆరోపణలు కావు రైతులు చెప్తున్న మాటలు నేను చేస్తున్నాయి కావు ఇవి ఆరోపణలు ఇదేదో కుట్ర ప్రకారమే చేస్తున్నారు పథకం ప్రకారమే చేస్తున్నారు ఎందుకంటే పోసుకోవడానికి ఇంటికాడ ఘర్షణ లేవు గతంలో లాగా ఇక్కడికి వస్తే ఆల్రెడీ వచ్చి నెల క్రితం వచ్చిన వాళ్ళే తడుస్తున్నాయి ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు తడిచినాయి ఎండినాయి డిస్కలర్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు గోయబోయే రైతులు ఎవరు కూడా ఎంతన రాని అడ అని చెప్పి మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు ఏ పరిస్థితి ఉందో కొనుగోళ్ల విషయంలో వ్యవసాయం విషయంలో అవే పరిస్థితులు మళ్ళీ తిరిగి పునరావృతం అవుతున్నాయి దళారీల చేతుల బతుకవుతుంది రైతులది వాళ్ళ మళ్ళీ వాడు ఎంత ఇస్తే అంతకు తీసుకుంటేనే జాలు కొంటే జాలు నాదన్న ఒక దీనస్థితికి రైతు పడిపోతున్నాడు ఆ పరిస్థితి సృష్టిస్తుంది ప్రభుత్వమే ఇది కేవలం మిల్లర్లు దళారీల దగ్గర డబ్బులు తీసుకొని రైతుల్ని కషాయ వల్లలాగా వాళ్ళకి అప్పజెప్పిండ్రు ఇది జరుగుతున్న వాస్తవం